బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటున్నానండి. ఈరోజు పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. పిల్లలు హాస్టల్లో ఉన్నారు. పిల్లలు తీసుకురావటానికి నేను హాస్టల్కి వెళ్తున్నాను. దీపావళికి టూ డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా. పాప వాళ్ళు భీమిలీలో చదువుతున్నారు. పాప అంటే మా అన్నయ్య వాళ్ళ పాప, నా మేనకోడలు. పాప బంగారు తల్లి అని పిలుస్తాను. మీ అందరికీ ఇంతకుముందు దాని వీడియోలు కూడా చిన్నప్పుడు వీడియోలు పెట్టాను. దాన్ని బంగారు తల్లి అనే పిలుస్తాను. కోపం వస్తే డాలీ అని పిలుస్తాను దాన్ని. అలాగే మా జాయిన్ కూడా తీసుకురావడానికి వెళ్తున్నాను. తను కూడా భీమిలీలోనే చదువుతున్నాడు. పిల్లల్ని వాళ్ళ మమ్మీ హాలిడే ఇవ్వలేదు కదా స్కూలు, అందుకని నన్ను తీసుకురమ్మని చెప్పింది. నేను పిల్లల దగ్గరికి వెళ్తాను. వెళ్ళేటప్పుడు బాగుంటుంది కానీ వచ్చేటప్పుడు బస్సులోని చాలా రద్దీ అండి బాబు. ఫ్రీ బస్ కాదు కానీ చాలా కోపం వస్తుంది. ఎవరు పెట్టమన్నారు ఈ ఫ్రీ బస్సులు? ఫ్రీ బస్సు వల్ల చాలా ఇబ్బంది. టికెట్ ఉంటే ఇంతమంది ఉండేవారు కాదు. టికెట్ లేకపోవటం వల్ల ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళే ఎక్కువ ఉంటున్నారండి. నిజం చెప్పాలంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చాలా చిరాకు పడుతుంది నాకైతే. ఫ్రీ టికెట్ ఎందుకు పెట్టారో నాకు తెలియదు. ఆ రాష్ట్రం పెట్టిందని ఈ రాష్ట్రం పెట్టిందని ఎవరు అడుగుతున్నారు ఫ్రీ టికెట్లు? చాలా ఇబ్బందిగా ఉంటుంది వచ్చేటప్పుడు. ప్రయాణం చేస్తున్నాను కానీ చాలా చిరాకుగా ఉంటుంది. పిల్లలతో ఉండేటప్పుడు మరీ ఇబ్బంది అండి. పిల్లలతో ఉండేటప్పుడు మరీ ఇబ్బంది అవుతుంది. హాస్టల్ నుంచి ఒక్కోసారి అన్నయ్య కారు తీసుకురాకపోతే పిల్లలు తీసుకొచ్చేటప్పుడు చాలా ఇబ్బంది. అన్నయ్య ఉన్నాడు అనుకో పర్వాలేదు, హ్యాపీగా వెళ్ళి తీసుకురావడానికి బాగుంటుంది. మా వదిన గారికి కూడా స్కూల్ సెలవు లేదు ఈరోజు. నాకు ఏం వర్క్ లేదు ప్రజెంటు. ఏమైనా ఎప్పుడైనా వర్క్ ఉన్నప్పుడు నాకు కొద్దిగా బిజీగా ఉంటే నేను వెళ్ళనని చెప్తాను.
పాప స్కూల్ దగ్గరికి వచ్చాను. చిట్టి పంపించాను, ఇంకా పంపించలేదు. హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి, ఇంకా హాల్లోకి రాలేదు. చిట్టి పంపించిన వన్ అవర్ వరకు పంపరు. లంచ్ బ్రేక్ అంట, లంచ్ అయ్యాక వస్తారండి అని ఉంది. ఇంకా పాప స్కూల్లో స్కూల్ నుంచి ఇంకా హాల్లోకి రాలేదు. ఓకే ఫ్రెండ్స్,
హాస్టల్ నుంచి మా పాపని తీసుకొని వస్తున్నానండి. ఇదిగో హాస్టల్ రూము.
పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకురావటానికి ఒక టాస్క్ అండి నాకు. ఈ టైం అయింది ఇప్పటికి. ఆ ఫ్రీ బస్ కాదు కానీ దిగేటప్పుడు చాలా ఇబ్బంది. ఈ టైం చూడు, ఈ సమయం అయింది ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయిందండి. ఇదిగో ఇంటికి వచ్చేసాను. ఎవరు లేరు ఇంటి దగ్గర ఇంకా.
ఈ సమయం అయిందండి హాస్టల్ నుంచి రావటానికి ఎంత లేట్ అయిందో. పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకురావడం అంటే ఒక టాస్క్లా ఉంటుంది.